వివాహం జరగాలంటే ఏ రకమైనటువంటి పరిహారం చేసుకుంటే వివాహం జరుగుతుంది అనేటువంటి విషయానికి వస్తే, మనకి జాతకంలో కుజ శుక్రగ్రహ ప్రభావాలు ఎక్కువగా ఉంటే వివాహం జరగడం ఆలస్యంగా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ కుజ శుక్రగ్రహ ప్రభావాల బాధ నుంచి, భార్య నుంచి బయటపడాలి అంటే ఒక్కటే ఒక్క మార్గం, శ్రీ వల్లీ దేవసేనా సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు. ఆయన్ని కనుక ఆరాధించడం మొదలుపెట్టండి. మనం ఎడిక్ట్ అవ్వటం కాదు, ఆయన మనకి ఎడిక్ట్ అవుతాడు తప్పనిసరిగా. ఒక నెల రోజుల పాటు ప్రతి నిత్యం ఇంట్లో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి పటం పెట్టుకోండి, దేవుడి గూట్లో దీపారాధన చేయండి, ఒక అగరబత్తి వెలిగించండి, చిన్న గిన్నెలో పచ్చిపాలు పంచదార ఆయన ముందు పెట్టి సుబ్రహ్మణ్యేశ్వర భుజంగ స్తోత్రం, ఆది శంకరాచార్య స్వామి వారు సాక్షాత్తు రచించినటువంటి శ్రీ సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని ఒక్కసారి మనస్ఫూర్తిగా వినండి, చదవద్దు. చదివితే తప్పులు పోతాయి. ఇప్పుడు అందరూ ఇంగ్లీష్ మీడియాలు కదా, కాబట్టి చదివితే తప్పులు పోవచ్చు. కాబట్టి అసలు చదవకపోయినా పర్లేదు, కానీ తప్పులు చదివితే సమస్యలు వస్తాయి కాబట్టి, లేనిపోని విపరీతార్థాలు వస్తాయి కాబట్టి వినకుండా చదవకుండా చక్కగా హెడ్ ఫోన్స్ పెట్టుకోను, టీవీ కనెక్ట్ చేసుకోను, సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని చదివి ఈ పచ్చిపాలు పంచదార స్వామివారికి నివేదన చేసి తీర్థంగా స్వీకరించండి. మీ ఇంట్లో మాంగళ్యం తంతు నానేనా అనేటువంటి మంత్రం సుస్పష్టంగా మీ అమ్మాయి మెడలో తాళి కట్టేటువంటి పరిస్థితి, అబ్బాయిలైతే చక్కగా మంచి గుణగణాలు కలిగినటువంటి వధువుని పెళ్ళి అంటే భార్యగా చేసుకొని ఇంటి తీసుకురావటం తప్పనిసరిగా జరుగుతుందని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి.